ఈ దొంగతనాన్ని గుర్తు చేయడం ఆయన చోరత్వం. అంతేకాని నిజంగా ఆయన దొంగతనం చెయ్యాలి అంటే ఆయనది కానిదొకటి ఆయన ఎత్తుకెళ్ళాలి. అసలు ఆయనది కానిది ఏముంది ఈ ప్రపంచంలో ఎత్తుకెళ్ళడానికి? కాబట్టి ఇంక అసలు చోరలీల ఆయనకి ఎలా అన్వయం అవుతుంది? అందుకని అది లీల అయింది. మన దొంగతనాన్ని మనకి చెప్తాడు కాబట్టి కనీసం కృష్ణుడు వెన్న దొంగ అనైనా పొద్దున్నే అంటాడేమో, నన్ను నిందించినా పర్వాలేదు, నా దొంగతనాలు తలుచుకుని వాడు మురిసిపోతే నా లీలలు చెప్పుకున్నాడు కాబట్టి నా స్మరణ చేత పాపం విరిచేస్తానని. కలియుగంలో దొంగతనం గురించి ఎక్కువ మాట్లాడతారు కాబట్టి ద్వాపర యుగంలో చోరలీల చేశాడు. రెండవది జారలీల. జారత్వము అని ఎప్పుడంటారు? జారత్వము అంటే అసలు ఆర్జించి తెచ్చి తాళి కట్టి పోషించేటటువంటి భర్త ఒకడైతే ఆ భర్త పట్ల పరమ అమర్యాదతో ప్రవర్తించి వేరొక పురుషుని యందు అనురక్తి కలిగినటువంటి స్త్రీ జారిణి అని పిలవబడుతుంది. ధర్మపత్నిగా ఒకతిని అగ్నిహోత్రం సమక్షంలో స్వీకరించి ఆమె తన యందు అనువర్తించేటటువంటి స్వభావంతో ఉండగా ఆమెని కాదని పరస్త్రీతో సంగమ సుఖాన్ని అనుభవించినటువంటి దౌర్భాగ్యుణ్ణి జారుడు అని పిలుస్తారు. ఇప్పుడు పతిని విడిచిపెట్టి తిరిగితే జారిణి. ప్రధానంగా జారత్వం అనేటటువంటిది స్త్రీ పరంగా చెప్తారు. పతిని విడిచిపెడితే, సతిని విడిచిపెట్టిన దోషమే, అది తప్పు కాదు అని నేను ఎంత మాత్రమూ సమర్థించట్లేదని మీరు గమనించవలసి ఉంటుంది. ఎందుకు పతివేపుకి అన్వయం చేయవలసి ఉంటుంది అంటే, ఆధ్యాత్మిక విద్య ఎందు మనందరం కూడా సతులమే, పతులెవరు ఉండరు. ఏదో లౌకికంగా నేను నా భార్యకి పతిని, కానీ యథార్థమునకు నేను కూడా సతిని. ఎందుకని? మనందరికీ పతి ఒక్కడే, పతి గతి వాడొక్కడే, వాడిని చేరవలసి ఉంటుంది. నాకు పతి వాడు అని చెప్పవలసిన నేను, నాకు మహానుభావుడు ఆయనేనండి నా పతి, నా దిక్కు ఆయనేనండి, నాకు ఆయనేనండి ఉద్యోగం ఇచ్చాడు, ఆయనేనండి ప్రమోషన్ ఇచ్చాడు, ఆయనేనండి ఓ రోజు సెలవు ఇచ్చాడు, ఆయనేనండి ఓ పంచెల చాప్ ఇచ్చాడని కనబడ్డ ప్రతివాణ్ణి స్తోత్రం చేస్తున్నావే, ఇంత భక్తి భావన, ఇంత స్తోత్రం నీకు ఈశ్వరుడి పట్ల ఉందా? వాడు పతి కనుక, వాడిని చేరాలి కనుక. పతి వాడై ఉంటే వాణ్ణి విడిచి వేరొకడిని పతిగా భావించడం దోషం కనుక, ఆధ్యాత్మ విద్య ఎందు మనందరం సతులమే కనుక మన జారత్వాన్ని చూపించడానికి తాను జారలీల వంటి రాసలీల చేశాడు తప్ప అది జారలీల కానీ కాదు.
కాబట్టి ద్వాపరయుగంలో ఆయన చేసినటువంటి రెండు లీలలు ఎవరి కొరకు అంటే కేవలము కలియుగంలో వచ్చేటటువంటి మనుష్యులు స్మరించి పాపముల నుండి వినిర్ముక్తులు కావడానికి చేశాడు. అందుకే krishna కథలు స్మరింపబడుతూ ఉండాలి, కృష్ణుని యొక్క కథా గానము జరుగుతూ ఉండాలి. ఎప్పుడూ కూడా krishna నామము, krishna కథ నోటిలో పాటగా వెడుతూ ఉండాలి. అందుకే మా చిన్నతనంలో ఎప్పుడూ కృష్ణుడి మీద పాటలు ఎక్కువగా పాడుతూ ఉండేవారు పెద్దవాళ్ళు కూడా. ఎందుచేత అంటే దానికి ఒక్కటే కారణం, కృష్ణుడి మీద పాటలు పాడి కృష్ణుణ్ణి మనసులో స్మరించినంత మాత్రం చేత అది పాప దహనం చేస్తుంది. మీతో నేను అజామిలోపాఖ్యానం ప్రస్తావించి ఉన్నాను. ఔషధం అని తెలియక వేసుకున్నా అది రోగాన్ని పోగొడుతుంది. అగ్నిహోత్రము అని తెలియక ముట్టుకున్నా అది కాలుస్తుంది. krishna నామమునకు krishna లీలలకు ఉండేటటువంటి శక్తి ఏమి అంటే అది అంత శక్తివంతమని తెలియక స్మరించినా అది పాపదహనం చేస్తుంది. అది పరిపూర్ణావతారం కనుక. అటువంటి కృష్ణుడు తన బిడ్డగా ఉండగా ఆయన యొక్క కథలను స్మరించి ఆ కృష్ణుడి మీద పాటలు పాడుకోవడని యశోద పొంగిపోయింది అంటే అందులో ఆశ్చర్యం ఏముంటుంది? కాబట్టి ఆమె తన పిల్లవాడినే స్మరణలలోకి తెచ్చుకుంటాం. ప్రేమ ఎక్కడ పొంగిపోతుందో అక్కడ అలవోకగా కీర్తన వస్తుంది. మీరు చూడండి, నోరు విప్పి మాట్లాడనటువంటి ఆడవాళ్ళు కొంతమంది ఉంటారు. అసలు ఒక్క మాట మాట్లాడితే వరహాల మూట, ఎక్కువ మాట్లాడరు. అది మంచిదే, తప్పేం కాదు, నేను దాన్ని తప్పు పట్టట్లేదు కూడా. కానీ బిడ్డలు పుట్టేటప్పటికి చూడండి ఎన్ని పాటలు వచ్చేస్తాయో నోట్లోంచి, ఎన్ని కీర్తనలు వచ్చేస్తాయో. నా బంగారు కొండ, నా వరహాల మూట, నా బుజ్జి కన్న, నా పండుగాడు, ఎన్ని కీర్తనలు చేసేస్తారో, ఎంత సంతోషమో. ఎక్కడి నుంచి వచ్చింది? ఏమైనా నేర్చుకుంది ఏమిటి? నా బిడ్డ అన్న ప్రీతి ఎక్కువైపోతే అది స్తోత్రం అయిపోతుంది. అది లౌకికంగా బిడ్డ మీద కెడితే బంధనహేతు, పరమేశ్వరుణ్ణి బిడ్డగా భావిస్తే బంధనాన్ని విప్పుతుంది. తెలిసో తెలియకో పరమేశ్వరుడు బిడ్డడని తెలియదు, కానీ ఆయన్ని స్తోత్రం చేస్తోంది యశోద. కొడుకు మీద ప్రేమ పొంగి ఆయనని స్తోత్రం చేస్తూ దధిమథనం చేస్తోంది. ఆ పెరుగు చిలుకుతుండగా పరమేశ్వరుడు మనస్సులో ఒక సంకల్పం చేశాడు, పరిపూర్ణావతారం. ఈ అవతారంలో ఇప్పుడు చెయ్యబోయేటటువంటి లీల చెప్పబడినంత మాత్రం చేత, విన్నంత మాత్రం చేత, చదువుకున్న కారణం చేత, స్మరించిన మాత్రం చేత ఆ లీల కలియుగంలో ఉండేటటువంటి జనులకు విశేషమైనటువంటి ప్రయోజనకారి కావాలి. అటువంటి లీల చెయ్యాలనుకున్నాడేమో మహానుభావుడు. సుడియుచు గిదుకుచు వాలుచు సడికొట్టుచు అమ్మ రమ్ము చన్నిమ్మనుచున్ వెడవెడ గంతులు వైచుచు కదిసి కడవ బాలకొండు కవ్వము పట్టెను.
ఎక్కడి నుంచో వచ్చాడు లోపలికి. పోతన గారు మహానుభావుడు. ఆయనకి కృష్ణలీలలు కంటి ముందు కనపడుతుండగా ఆయన ఆంధ్రీకరించారు. ఏదో జ్ఞాపకం తెచ్చుకుని సంస్కృత శ్లోకం చూస్తూ దానికి తత్తుల్యమైన తెలుగు మాటలు వెతుక్కుంటూ ఆంధ్రీకరించిన ఆంధ్రీకరణ కాదు. వారు ఒక్కొక్క ఘట్టాన్ని ఆంధ్రీకరిస్తుంటే ఈశ్వరుడు పలికాడు ఆయనకి. ఆయన యజ్ఞవరాహమూర్తి ఘట్టాన్ని ఆంధ్రీకరిస్తుంటే ఆయన్ని నిగ్రహించడానికి మహారాజు వచ్చాడు. బలవంతంగా భాగవతాన్ని అంకితం పొందడానికి సేనానిని పంపాడు. ఆయన ఉన్న పర్ణశాల ముందు ఒక పెద్ద అడవి పంది పడుకుంది. దాన్ని చూసి భయపడి వెళ్ళిపోయారు. మహారాజే వచ్చాడు. వచ్చిన ఆ అడవి పందిని చూసి దాని గుర్రు చూసి హడిలిపోయాడు. పంది మెల్లిగా లేచి వెళ్ళిపోయింది. లోపలికి వెళ్ళి, మేము వద్దాం అనుకున్నాం కానీ ఇంత పెద్ద పంది మీ పర్ణశాల ముందు పడుకుని అంత అరుస్తోంది, మీకు వినపడలేదా అని అడిగారు. పోతనగారు అన్నారు, నేను యజ్ఞవరాహమూర్తి యొక్క ఘట్టాన్ని ఆంధ్రీకరిస్తున్నాను, మీరు ఏదో దురుద్దేశ్యంతో వచ్చి ఉంటారు, అందుకే స్వామి ఆ రూపంలో బయట కాపు కాశాడన్నారు. ఆయన అనుభవించి ఆంధ్రీకరించినటువంటి మహాపురుషుడు. తెలుగు జాతి గర్వపడాలి. మనకున్నటువంటి దురదృష్టం ఏమిటి అంటే, ఇతర భాషలకు చెందినటువంటి కవుల గురించి అక్కడ పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు రెండు చేతులెత్తి నమస్కరించి అంత గౌరవిస్తారు. పక్కనే ఉన్నటువంటి ద్రవిడ దేశంలో తిరువళ్ళువారి దగ్గర నుంచి సుబ్రహ్మణ్య భారతి వరకు ద్రవిడ దేశపు కవులకి అంత పట్టం కట్టి గౌరవం ఇస్తారు. మన దురదృష్టం ఎక్కడుంది అంటే, తెలుగులో ఇంత గొప్ప రచన చేసినటువంటి పోతన గారి పద్యాలు ఒక 5 పిల్లలకి నేర్పకపోవడం, పెద్దవాళ్ల నోటికి కూడా రాకపోవడం నిజంగా ఆంధ్రదేశం యొక్క దురదృష్టం అని చెప్పవలసి ఉంటుంది. అంతటి మహానుభావుడు పోతన గారు, అంత గొప్ప శక్తిని పొంది ఆంధ్రీకరించిన వారు. అందుకే వారి కంటి ముందు ద్యోతకమయ్యే సన్నివేశాలు. సుడియుచు గిదుకుచు వ్రాలుచు సడికొట్టుచు అమ్మ రమ్ము చన్నిమ్మనుచున్ వెడవెడ గంతులు వైచుచు కదిసి కడవ బాలకుండు కవ్వము పట్టెన్. చిన్న పద్యంలో కృష్ణుడి అల్లరినంతటినీ ఆవిష్కరించేశారు. ఎక్కడో ఆడుకుంటున్నాడు పిల్లలతో. ఆడుకుంటున్నవాడు ఆ దుమ్ముతోటి ధూళితోటి ఒంటి నిండా మట్టి పోసుకుని పరుగు పరుగుని ఇంట్లోకి వచ్చాడు. అమ్మా అమ్మా అమ్మా, నాకు ఆకలేసేస్తోందమ్మా, నాకు తొందరగా పాలు ఇయ్యమ్మా, నేను పాలు తాగేయాలమ్మా, బయటికి వెళ్ళిపోవాలమ్మా, పిల్లలందరూ ఆడుతున్నారమ్మా, నా కోసం ఎదురు చూస్తున్నారమ్మా, నేను వెళ్ళిపోవాలమ్మా, అమ్మ నాకు పాలు ఇమ్మంటున్నాను కదా, ఏంటమ్మా నువ్వు చల్ల చేసుకుంటావు, నాకు పాలు ఇయ్యమ్మా అని గద్దించాడు. అమ్మకి నిన్న కాక మొన్న పుట్టిన పిల్లాడు అంత గద్దించి ఏదో పెద్ద తొందర పనిలో ఉన్నవాళ్లే మాట్లాడేస్తుంటే ఇంతోటి ఆడుకోవడానికి ఎంతో సంతోషం వేసింది. అదే సమయంలో నా కొడుకు ఇంత మాట్లాడేస్తున్నాడు, అమ్మో అమ్మని ఎంత గద్దించేస్తున్నాడో అన్న ప్రేమ చేత ఆమె ఎందు పాలు పొంగుకొచ్చాయి. ఆమె ఏం చేస్తాడో చూద్దామని ఊరుకుంది. ఇవ్వకపోతే ఏం చేస్తావు, ఏం పెద్ద నిరాహార దీక్ష చేస్తావా, ఏం చేస్తాడో చూద్దామని ఊరుకుంది. ఆయన ఏం చేశాడు, అమ్మా అమ్మ ఏంటమ్మా నువ్వు ఈ చల్ల చేసుకుంటూ కూర్చుంటావు, నాకు పాలిమ్మంటే ఇవ్వవేంటమ్మా అని చెప్పి వెళ్ళి ఆ కవ్వం పట్టుకున్నాడు. కవ్వం దాని యొక్క దండం ఇంత లావులు ఉంటుంది, పెద్ద కుండలో చల్ల చేసినప్పుడు. పిల్లవాడి చెయ్యి పూల పొట్లంలా ఇంత ఉంది. ఆ చేత్తో కవ్వం పట్టుకుంటే గిరగిరా తిప్పుతూనే ఉందనుకోండి, ఆ చెయ్యి చివుకుతుంది. అందుకని ఆమె ఆపేసింది. ఆయన పట్టుకుని ఆపలేదు, యశోద యొక్క అమ్మతనం ఆపేసింది. అక్కడుంది ప్రారంభం ఘట్టానికి. అంత ప్రేమ, నేను తల్లినన్న భావనతో ఆవిడుంది. ఆయన లోకంలో తల్లి ఉంటుందా? ఆయనకి ఉండే అవకాశం ఉంటుందా? ఆయన వైపు నుండి ఉందని చెప్పడం చాలా కష్టం. ఆమె వైపు నుండి పరబ్రహ్మమని కాదు, నా బిడ్డడన్న ప్రేమ పొంగిపోతుంది. ఇలా కవ్వం పట్టుకోపోతే ఆమె చల్ల చిలకడం ఆపేసింది. ఎక్కడ పిల్లవాడి చెయ్యి సుక్కిపోతుందో అని ఆపి, అక్కడ పీటలు ఉంటాయి. పూర్వం ఎవరైనా ఇంటికి వస్తే భోజనం పెట్టడానికి, పలహారం పెట్టడానికి పీటలు ఉండేవి. ఇప్పుడు ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేయాలన్నా పీటలు అడిగి తెచ్చుకోవలసిన అవసరం ఏర్పడిపోయింది. అది వేరే విషయం అనుకోండి. ఇంట్లో ఏం చెయ్యాలన్నా పీట ఎవడో ఇంకోడు ఉంటాడు అమాయకుడు, కష్ట సంప్రదాయం తెలిసిన వాడి ఇంట్లో ఉంటుంది పీట, అక్కడి నుంచి పీట అడిగి తెచ్చుకోవాలి తప్పించి అసలు పీట ఉన్న ఇల్లు ఎక్కడుంది ఇప్పుడు? అన్నీ భ్రంశం అయిపోతున్నాయి. కాబట్టి ఆ పీటలు ఉన్నాయి అక్కడ. ఆమె పీట ఉన్నది అంటే ఒక ఇంట్లో 4 పీటలు ఉన్నాయనుకోండి, ఆ ఇంటి సంస్కారాన్ని మీరు చెప్పచ్చు. పీట మీద కూర్చునేవాడు ఉన్నాడు. పీట మీద ఎందుకు కూర్చుంటారు? పూజ చేసుకోవడానికి కూర్చుంటారు. కాబట్టి ఆ ఇంట్లో పూజ చేసేవాడు ఉన్నాడు. పీట మీద కూర్చుని భోజనం చేస్తారు. ఎందుకు చేస్తారో తెలుసా? వాడు యజ్ఞం చేస్తున్నా. ఎందుకంటే హవిస్సు ఇవ్వాలి 5 మాటలు లోపలికి. హవిస్సు ఇచ్చేటప్పుడు బ్రాహ్మణ పృష్ఠం నేలని తాకకూడదు. అందుకని పీట మీద కూర్చుంటాడు. పీట మీద కూర్చుని భోజనం చేస్తాడు. ఇంట్లో పీట ఉన్నది అంటే పవిత్ర కర్మలు చేసే అలవాటు ఉన్నది అని గుర్తు. ఇంట్లో ఉన్న వస్తువుల్ని బట్టి ఇంటి సంస్కార వైభవాన్ని చెప్పేయచ్చు. ఓ పీట వేయండమ్మా అన్నాం అనుకోండి, మా ఇంట్లో పీట లేదండి అన్నారు అనుకోండి, ఆ ఇంటి విషయం చెప్పేసేయచ్చు. కాబట్టి ఆమె ఇంట్లో బోలెడన్ని పీటలు ఉన్నాయి. ఎందుకన్ని పీటలంటే ఆమె ఇంటికి అతిథులు వస్తూ ఉంటారు. ఒక గృహస్థు యొక్క మర్యాదంతా ఆతిథ్యం. వచ్చిన అతిథులకు పీటలు వేసి కూర్చోబెడతారు. అందుకని అన్ని పీటలు ఉన్నాయి. 2 చల్ల చేసేటప్పుడు పీట మీద పెడతారు ఆ కుండని.
ఇప్పుడు ఆమె పీట వేసి కూర్చుంది. అంటే బిడ్డడికి పాలివ్వడం అనేటటువంటి కర్మ కూడా ఆమె ఎంత పవిత్ర కర్మగా భావించిందో చూడండి. లోకంలో పెళ్ళి అయినప్పుడు సంతోషంగానే ఉంటుంది ఇద్దరు ఉండడం, అందులో తప్పే ఉంది. నేనేం అలాంటి వాటిని విమర్శించి తప్పులు పట్టుకుంటున్నానని మీరు అనుకోకండి, మరీ అన్యాయంగానూ అర్థం లేకుండా నేనేం మాట్లాడను. కానీ కొన్నాళ్ళు దంపతులు ఇద్దరే ఉండడం బాగుంటుందేమో. 5 ఏళ్ళు అయిపోయినా 10 ఏళ్ళు అయిపోయినా ఇంట్లో వేసిన పక్క వేసినట్టే ఉందనుకోండి, ఆ ఇల్లు బరువైపోతుంది దంపతులకి. తెల్లటి దుప్పటి అంటే మీ నాన్నకి ఇష్టం రా, తెల్లటి దుప్పటి వేశాను దీని మీద ఎక్కాడారా, కాళ్ళ బాడి ముద్రలు చూడండి రా. ఆయనేమో సాయంకాలం ఏమిటి ఆ దుప్పటి, దాని నిండా మరకలు ఏంటని ఆయన అంటారు. మీకేమో పక్క దొరికిందిరా అని అమ్మ పట్టుకుని వెనక్కి తిప్పి ఒక్క రెండు దెబ్బలు వేస్తుంటే ఆ ఇంట సంతానలక్ష్మి అనుగ్రహం ఉందని గుర్తు. అంతేగాని ఎప్పుడూ పిల్లలు తొక్కని పక్క ఉందనుకోండి, అంతకన్నా అసహ్యకరమైన విషయం ఇంకేముంటుంది. కాబట్టి కొన్ని కొన్ని మంగళప్రదాలు, కొన్ని కొన్ని ఐశ్వర్యాలు. ఇంట్లో కొన్ని వస్తువులు విరిగిపోయి, కొన్ని అద్దాలు బద్దలైపోయి, కొన్ని వస్తువులు కింద పడిపోయి మనవడు ఆడుకుంటే ఆ ఇల్లు ఐశ్వర్యం. అంతేకాని ఎన్నాళ్ళు వచ్చినా ఇల్లు చాలా నీట్గా ఉండాలండి, ఇంటీరియర్ డెకరేషన్. అందుకని చెప్పేసి మా మనవలు కూడా ఏమీ పాడు చేయకూడదు మా ఇల్లు, మొదటి నుంచి అలాగే నేర్పుతున్నాం అంటే అంతకన్నా అసహ్యకరమైన విషయం ఇంకోటి, నువ్వు అలా పెరిగావా అని అడగవలసి ఉంటుంది. కాబట్టి ఆమె పీటలు ఇంట్లో ఉన్నాయి, ఆ పీట వేసి కూర్చుని పాలిస్తోంది, అదే ఆమె సంస్కార వైభవం. కాబట్టి ఇప్పుడు పాలిస్తుంటే, పూర్వం నేను మీతో మనవి చేశాను, ఒక్కసారి అగ్నిహోత్రం మీద పాలు పొంగేటట్టుగా పెట్టరు, పెట్టకూడదు కూడా. పూర్వం దాలి అని ఉండేది. అసలు ఆ మాట మీలో ఎవరికైనా చాలామందికి పరిచయం ఉంటుందిలేండి, లేదని నేను ఎందుకు అంటాం. దాలి అని పెట్టేవారు. దాలి అంటే ఆవు పేడతో చేసినటువంటి పిడకలు గడ్డి పరకలతోటి ఊకతోటి కలిపి చేసి వాటిని ముక్కలు సమానంగా రెండేసి ముక్కల కింద విరిచి కుంపటి చుట్టూ నిలువుగా పేర్చేవారు. మధ్యలో అడ్డంగా ముక్కలు పెట్టి చిన్న చిన్న ముక్కలు విరిచి చుట్టూ నలి కింద వేసి కింద నుంచి అగ్నిహోత్రం పెట్టేవారు. పెడితే అవి సన్నగా రాజుకునేవి, ఎర్రగా వెలుగుతూ ఉండేవి. వెలుగుతుంటే ఈ పాలు దాని మీద కాగుతాయి. కాగితే ఎర్రటి తట్టు కట్టి అమృత భాండానికి ఒక్క అంగుళం తక్కువలో ఉంటుంది దాని రుచి. ఆ పెరుగు తోడి పెడితే అంత గొప్పగా ఉంటుంది. అలా కాగుతున్న పాలు ఒక పట్టాన పొంగవు, వంటంతా అయిపోయేటప్పటికీ పాలు పొంగుకొస్తాయి. ఆ పాలు పొంగుతాయని ఊహించడం కష్టం. ఏదో గంటో గంటన్నరో అయ్యాక మెల్లగా పొంగుతాయి. అది కూడా అది ఈవిడ పాలిస్తోంది, ఆ పాలు పొంగుతున్నాయి కుండలో. చూసింది, ఆమె భగవంతుడని ఇవ్వట్లేదు, భగవంతుడు అని ఇస్తోందనుకోండి, పాలు పోయినా ఊరుకుంటుంది. ఆమె నా బిడ్డడు అని ఇస్తోంది. ఆయనకి తెలుసు నేను భగవంతుడిని అని, ఆమెకు తెలియదు భగవంతుడు అని. అందుకని ఇప్పుడు ఆమెకి ఒక గృహిణిగా, ఒక ఇల్లాలుగా పొంగిపోతున్న పాలని రక్షించుకోవడం ఆమె యొక్క లక్ష్యం. ఎందుకంటే భర్త కష్టం ఉంది దాని వెనక. నందుడు పెంచుకున్న ఆవులున్నాయి, ఆ ఆవుల పాలవి, అవి పొయ్యిలో పడిపోకూడదు. అందుకని కడుపారం చనుబాలు త్రావని సుతున్ కంజాక్షపీఠమ్ముపై నిడి పొంగారెడు పాలుదించుటకునయ్యే గంగ తద్బాలుండెక్కుడు కోపంబున వాడిరాతి దదిమొత్కుంభంబు పోగొట్టి తెంపడరన్ కుంభములోని వెన్నతిని మిథ్యాసంకులద్భాష్పుడై. కోపం వచ్చేటప్పుడు ముందు 10 పద్యాలు ఉండకూడదు, ఎందుకంటే కోపం అకస్మాత్తుగా వస్తుంది. పద్యంలోనే వచ్చేయాలి కోపం అంతే. మళ్ళీ కోపం రావడానికి ముందు 10 పద్యాలు, తర్వాత కోపాన్ని 10 పద్యాల్లో చెప్తే సహజత్వం పోతుంది. పోతన గారు కాదు, అలాగే ఉంటుంది రచన. ఒక పద్యంలోనే చెప్తారు. అందుకే కడుపారం చనుబాలు త్రావనిసుతున్ కంజాక్షి పీఠమ్ముపై నిడి. ఆ పిల్లాడు ఇంకా కడుపు నిండా పాలు తాగలేదు. కడుపు నిండా పాలు తాగవలసిన అవసరం ఆయనకి ఏముంటుంది? ఆయనకి ఆకలి ఉంటుందా? ఆయన ఆకలి ఉంటే మనుష్యుడు, ఆయన పరమేశ్వరుడు కదా, మరి ఆకలి ఏమిటి ఆయనకి? ఆయనకి కడుపు నిండా పాలు తాగవలసిన అవసరం ఏముంది? ఆయన కడుపు ఎప్పుడూ నిండుగానే ఉంటుంది. అంటే ఆయన ఒక పెద్ద లీల చెయ్యబోవడానికి నేపథ్యాన్ని వేస్తున్నాడు. అది యశోద దృష్టిలో తన కొడుకు అల్లరి, మన దృష్టిలో మనసు మీద ముద్రపడడానికి యోగ్యమైన స్థితి. అది యోగేశ్వరేశ్వరుని యొక్క ప్రకృతి. కాబట్టి నాకు కడుపు నిండా పాలివ్వడం కన్నా నీకు కుండలో పాలు పొంగిపోవడం ఎక్కువైపోయిందా, నన్ను కిందకి దింపేసి పాలు దింపడానికి వెళ్ళిపోయావా? పాలు పొంగిపోతుంటే పాలకుండని దింపడం అన్నది ఎంతసేపు పడుతుందో ఆలోచించండి. అక్కడికి వెళ్ళి ఆ పాలకుండని ఆ పక్కనే బట్ట ఉంటుంది, ఆ బట్టతో కుండ పట్టుకుని కిందకి దింపేస్తారు. పూర్తిగా మూత పెట్టకూడదు కాబట్టి పైన ఆ మూత సగం పెడతారు. ఎందుకంటే పాలకు ఎప్పుడు పూర్తి మూత పెడితే ఆ కాపు వాసన అంటారు, అటువంటి వాసన వస్తాయి. అందుకని సగం మూత పెడతారు. పెట్టి వెనక్కి వచ్చింది ఆవిడ అంతే. దీంట్లోనే ఆవిడంతే చేసింది. కోపం వచ్చిన చిన్ని కృష్ణుడు ఎంత చేశాడో చెప్పారు పోతన గారు. అల్పాక్షరముల యందు అనల్పభావన ధ్యానయోగ్యములని గుర్తు. అది మీరు మనసుతో దర్శనం చెయ్యాలంతే. పద్యంలో అర్థంగా చెప్తే ఏముండదు అందులో. కడుపారం చనుబాలు త్రావనిసుతున్ కంజాక్షి పీఠమ్ముపై నిడి పొంగారెడు పాలుదించుటకునయ్యే గంగ తద్బాలుండెక్కుడు కోపంబున. చాలా కోపం వచ్చేసింది. ఎందుకు కోపం?
అమ్మా నాకు ఒక పక్క నుంచి ఆటలకి వేళైపోతోందమ్మా, వాళ్ళందరూ అక్కడ నిలబడి ఉన్నారమ్మా, నేను తొందరగా వెళ్ళిపోవాలమ్మా అని అంత చెప్తే నన్ను చూసి నవ్వావా? నేను కవ్వం పట్టుకుంటే అప్పుడు ఆపావా? కూర్చోపెట్టి పాలిస్తున్నావా? సగం పాలిచ్చావో లేదో మళ్ళీ కుండలో పాలు పొంగిపోతున్నాయని వెళ్ళిపోయావా? నాకు పాలు ఇవ్వడం మానేసి వెళ్ళిపోతావా? నేను ఆడుకోవద్దు అంటే ఇప్పుడు ఆయన ఆటలు ఎక్కువ, పాలు దింపడం ఎక్కువ ఇల్లాలకి. అది బాల్య చేష్టితము అంటారు. ఒక బాలుడిగా కృష్ణుడి యొక్క లీల. అందుకే ఒక్కసారి కోపం వచ్చేసి చిన్ని కృష్ణుడు అమ్మ కట్టినటువంటి పట్టుదట్టి, చిన్న కొప్పు, దానికి పెట్టినటువంటి ముత్యాల సరాలు, తామర పువ్వుల్లాంటి కళ్ళు, ఇంత కోపం వచ్చేసి ఊగిపోయి దవడలు అదిరిపోయి దొంగేడుపు వచ్చేసి, ఎందుకని తను అమ్మని ఏం చేయలేడు, అందుకని కోపం శేషైన పూరయేత్, అందుకని కోపం, కళ్ళంబట నీళ్ళు వచ్చేసి ఇలా ఇలా నులిమేసుకుని ఏమిటి అలా వెళ్ళి ఇలా వచ్చే లోపల నాకన్నా నీకు పాలు ఎక్కువైపోయాయా అమ్మా అని అత్త మీద కోపం దుత్త మీద చూపించారంటారు. అలా కుండ అటు ఇటు కదలకుండా రాళ్ళు పెడతారు. ఓ రాయి తీసుకుని అప్పటి వరకు చల్ల చేసి ఇక వెన్న ముద్ద పైకి వస్తున్నటువంటి కుండను ఒక్క దెబ్బ కొట్టాడు. కొడితే ఇప్పుడు ఆ కుండ బద్దలైపోయింది. కుండ బద్దలైపోతే అందులోంచి మజ్జిగంతా కింద కారిపోయింది. కారిపోయి వెన్న ముద్దలన్నీ కిందకు వచ్చేస్తున్నాయి. వెన్న ముద్దలన్నీ కిందకు వస్తున్నాయని అక్కడ ఉన్నటువంటి వెన్న ముద్దల్లో ఒక వెన్న ముద్దని చేత్తో పట్టుకున్నాడు. పట్టుకుని ఎప్పుడైతే ఓ వెన్న ముద్ద చేత్తో పట్టుకున్నాడో, ఎప్పుడైతే కుండ పగిలిపోయిందో, ఎప్పుడైతే మజ్జిగ కారిపోయిందో అమ్మకి కోపం వస్తుంది ఇప్పుడని గుర్తొచ్చింది. ఎరా అలా వెళ్ళి ఇలా వచ్చేటప్పటికి ఇంత అల్లరా అని గుర్తొస్తుందని భయం. ఇప్పుడేం చేశాడు? తనని తాను సమర్థించుకోవాలి, తను ఎంతో బాధపడిపోతే ఆ కుండ బద్దలు కొట్టానని చెప్పాలి. అందుకని ఇది తప్పు కాదని చాలా దబాయించడానికి ఇంకా పెద్దవాడు అవ్వలేదు. పెద్దవాడైతే దబాయింపు వస్తుంది. అదేమయ్యా పెద్దవాడిని 80 ఏళ్ళు నేనంటే చూడలేదు, అలా గుద్దేశామేమయ్యా సైకిల్, ఏం మీరు చూసుకోక్కర్లేదా అంటాడు. అది ఎప్పుడు 20 ఏళ్ళు వచ్చి ఒళ్ళు బాగా కొవ్వితే ఆ మాటలు వస్తాయి. పిల్లాడు కదూ ఏడిచి తను చేసిందే ఒప్పని మాట్లాడాలి. అందుకని దదిమత్కుంభంబు పోగొట్టి ఆ కుండ బదలగొట్టేసి వాడిరాతి దదిమత్కుంభంబు పోగొట్టి తెంపడరన్ కుంభములోని వెన్న తినే మిథ్యాసంకుల బాష్పుడై. నిజమైన ఏడుపు కాదది, దొంగేడుపు. దొంగేడుపని పిల్లలకు ఒక్కళ్ళకే వచ్చేది, పెద్దవాళ్ళకు వస్తే అంతకన్నా ప్రమాదకరమైన విషయం ఇంకొకటి లేదు. దొంగ ఏడుపు అని ఏడుస్తారు పిల్లలు. ఉత్తినే కళ్ళమ్మ నీళ్లు రావు, ఉత్తినే పెద్ద రాగం పెడుతూ ఉంటాడు. అంటే ఎలాగైనా తన పని సాధించుకోవాలి. ఒకటి, అమ్మ పెడుతున్నది తినకుండా ఉండాలన్నా, అమ్మ ఎంత పనిలో ఉన్నా తనకి పెట్టాలనుకున్నా పిల్లలకి ఇదే సాధన.
ఏదో పాల సీసా పెట్టి పాలు పడుతోంది అనుకోండి, వాడికి తాగడం ఇష్టం లేదు, వాడు రాగం మొదలెడతాడు. వాడికి అప్పుడు తాగాలనుంది, వాడు రాగం మొదలెడతాడు. నిజంగా కళ్ళమ్మట నీళ్లు రావు. ఒక్కొక్కసారి విచిత్రం ఏంటంటే దొంగ కన్నీళ్లు మొదలు పెడతాడు, లోపల బాధ ఉంటే కదా ఏమైనా అరవడానికి, అందుకని ఏడవడానికి ఏం లేదు అక్కడ, అందుకని ఏడుపు లేదు, నోటి మాటలు ఉన్నాయి. అది చెప్పారా పోతన గారు? నువ్వు అనుభవించాలి మనసు చేత. ఏమని ఏడుస్తాడు ఇప్పుడు అంటే అది విడిచిపెట్టారు పోతన గారు, నువ్వు భావించుకోనప్పుడు ఆ లీలకు అర్థం లేదని. అమ్మా అమ్మా నేను ఆడుకుంటున్నానమ్మా, అవతల పిల్లలందరూ ఎదురు చూస్తున్నారమ్మా, నాకేమో ఆకలేసేస్తోందమ్మా, కాసిన పాలు తాగెడదాం అనుకున్నానమ్మా, వచ్చానమ్మా, నిన్ను పాలు అడిగానమ్మా, నువ్వు పాలు ఇవ్వలేదమ్మా, చల్ల చేసుకుంటున్నావమ్మా, ఎంత బతిమాలనమ్మా, పాలు ఇస్తానన్నావమ్మా, సగం ఇచ్చావమ్మా, నా ఆకలి తీరలేదమ్మా, పాలు దింపడానికి వెళ్ళిపోయావమ్మా, నువ్వు అన్నీ ఇలాంటి పనులే చేస్తావమ్మా, వాళ్ళందరూనేమో నువ్వు కడుపు నిండా తిని రాలేదా, మీ అమ్మ పెట్టలేదా అంటారమ్మా, నాకు ఎంత అవమానమమ్మా, నువ్వేంటమ్మా ఇలాంటి పనులు చేస్తావమ్మా, ఇవన్నీ చదివేస్తున్నాడు అమ్మ మీద. నిజంగా ఆవిడ ఇవన్నీ చేసిందా అంటే అమ్మ మీద ఆరోపణలు పసితనంతో. అంత కృష్ణుడు, అంత అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు అమ్మతనానికి కట్టుబడితే అంత కిందకి వెళ్ళిపోయాడు. అమ్మ అన్న మాట పరమేశ్వరుణ్ణి కూడా ఎంత శైశవావస్థకి తీసుకెళ్ళగలదో అమ్మతనానికి ఉన్న గొప్పతనం ఏమిటో చూపించారు. కాబట్టి ఇప్పుడు ఆ వెన్న ముద్ద ఒకటి చేత్తో పుచ్చుకున్నాడు. వెన్న కనపడితే పుచ్చుకోవడం మరి అలవాటు కదా, అది తన కొరకేని. ఇప్పుడు ఆ వెన్న తీసి చేత్తో పట్టుకున్నాడు, మధ్య మధ్యలో చిన్న పిసరిలా నాకుతున్నాడు, మళ్ళీ గుర్తొచ్చి ఏడుస్తున్నాడు దొంగేడు. ఈలోగా ఆవిడ పాలు దింపేయడం అయిపోయింది. రాబోయే పరిణామాలు విపత్కరంగా ఉంటాయని తెలుసు. ఎందుకని తిరిగి వచ్చిందనుకోండి పాలేం ఇవ్వదు, కొడితే కొట్టేవలే నాన్న పాలు తాగు అని ఈ రోజుల్లో అయితే అంటారేమో, ఆవిడ అలా అందం. అందుకని అమ్మ ఎక్కడ బుగ్గ గిల్లుతుందో, ఎక్కడ పిక్క తిప్పుతుందో, ఎక్కడ రెండు దెబ్బలు వేస్తుందో, ఆవిడ జన్మాంతరంలో పాపం ఆవిడ కొట్టింది లేదు యశోద. నిజంగా కొడదామన్నా ఈయన ముగ్ధమోహన స్వరూపం చూసి పొంగిపోయి.